మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న V A flat ten percent discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
నూతన ఒరవడికలకు శ్రీకారం చుడుతున్న భారత నౌకాదళంలో మరో అరుదైన ఘట్టం ఆవిష్కృతమైంది. ఇంజిన్ లేని ఐఎన్ఎస్వి కౌండిన్య గుజరాత్ పోర్బందర్ నుంచి ఒమన్లోని మస్కట్ వరకు ప్రయాణాన్ని ప్రారంభించింది. పదిహేను వందల ఏళ్ల క్రితం నాటి విధానాన్ని ఉపయోగించి రెండేళ్ల పాటు ఈ నౌకను నిర్మించారు. ఈ ఆధునిక యుగంలో ఎలాంటి యంత్రాల అవసరం లేకుండా చేతులతో నిర్మించడం కౌండిన్య నౌక విశేషం.
భారత నౌకాదళంలో అరుదైన ఘట్టం ఆవిష్కృతమైంది. సోమవారం ఐఎన్ఎస్వి కౌండిన్య గుజరాత్ పోర్బందర్ నుంచి ఒమన్లోని మస్కట్ వరకు ప్రయాణం మొదలుపెట్టింది. పురాతన కాలంలో నౌకాయానం కోసం భారత్ ఉపయోగించిన విధానాలను పరీక్షించేందుకు ఈ యాత్రను నిర్వహిస్తున్నారు. పదిహేను వందల ఏళ్ల క్రితం నాటి విధానాన్ని ఉపయోగించి రెండేళ్ల పాటు ఈ నౌకను నిర్మించారు. ఈ ఆధునిక యుగంలో ఎలాంటి యంత్రాల అవసరం లేకుండా చేతులతో నిర్మించడం దీని విశేషం. ఐఎన్ఎస్వి కౌండిన్య నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. కేంద్ర సాంస్కృతిక శాఖ, భారత నౌకాదళం, హోదీ ఇన్నోవేషన్స్ ఈ ప్రాజెక్టులో భాగమయ్యాయి. కేరళకు చెందిన బాబు శంకరన్ బృందం దీన్ని నిర్మించింది. ఎలాంటి బ్లూ ప్రింట్స్ లేకపోయినా రచనలోని కొన్ని దృశ్యాలను ఆధారంగా చేసుకున్నారు. శాస్త్రీయ పరీక్షలను ఐఐటి మద్రాసులో నిర్వహించారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఇది ప్రారంభం కాగా మే నెలలో కర్ణాటకలోని కార్వార్లో నౌకాదళంలో చేరింది. పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల పొడవు, ఆరు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో కూడిన నౌక పూర్తిగా తెరచాపలతో నడుస్తోంది. టంకాయి పద్ధతిలో నిర్మించిన ఐఎన్ఎస్వి కౌండిన్య నౌకలో పదిహేను మంది సెయిలర్లు ప్రయాణిస్తున్నారు. ఈ పద్ధతిలో లోహాన్ని ఉపయోగించారు. బలమైన గాలులు వీచినా విరిగిపోకుండా ఒత్తిడి తట్టుకునేలా కౌండిన్యను నిర్మించారు. చెక్క, కొబ్బరి పీచు నుంచి తయారు చేసిన తాళ్లు, ఉప్పు నీటికి దెబ్బతినకుండా సహజమైన జిగురు పదార్థాలు, నూనెలు వాడారు. ఆధునిక నౌకలకు భిన్నంగా ఇందులో ఎలాంటి ఇంజిన్ లేదు, మేకులు వాడలేదు. చెక్క పలకలను అమర్చేందుకు తాళ్లనే వాడటంతో దీనిని స్టిచ్డ్ షిప్ గా పిలుస్తున్నారు. గాలి దిశ, తెరచాపలపై ఆధారపడి దీని పయనం సాగుతుంది.
ఐఎన్ఎస్వి కౌండిన్య నౌకాదళానికి చెందింది అయినా ఇది యుద్ధ నౌక కాదు. భారత్ నుంచి తొలి నావికుడిగా గుర్తింపు పొందిన కౌండిన్య పేరిట దీన్ని తయారు చేశారు. ఈ నౌకకు కదంబ పాలకుల రాజలాంఛనంగా ఉన్న గండభేరుండ చిత్రం, ఒక తెరచాపపై సూర్యుడి ఆకృతి కనిపిస్తోంది. ఒమన్ ఆగ్నేయాసియా ప్రధాన వాణిజ్య మార్గంలో భారత్ కీలకంగా ఉండేది. ఈ మార్గంలో సుగంధ ద్రవ్యాలు, వస్త్రాల వ్యాపారం జరిగేది.